మనం తీసుకెళ్తాం.
హ్మ్.
సర్వే రాయి ఒకటి 50 రూపాయలు 100 రూపాయలు ఉందనుకోండి.
హ్మ్.
వీళ్ళు ఏం చేశారంటే సర్వే రాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు కొనుక్కోవడానికి లేదు, మేము ఇచ్చిన సర్వే రాళ్ళే వేసుకోవాలి, దీనికి ఎంత డబ్బులు అవుద్ది అన్నారు.
హ్మ్.
ఒక పొలానికి ఎకరానికి 4,000 రూపాయలు, అట్లాగా 2 ఎకరాలు 3 ఎకరాలు అయితే కనుక ఇంకొంచెం పెరుగుతూ వచ్చినాయి.
అదే. హ్మ్.
అది వాళ్ళ దగ్గరే కొనాలన్నారు.
హ్మ్.
అంతవరకు మామూలుగా బయట 1000 రూపాయలు అయితే వీళ్ళు 4,000 దాకా పెట్టారట.
హుహు. హ్మ్.
అదొక దోపిడీ, అది మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం.
అదే. అవును.
రెండోది వచ్చేటప్పుడు దాని మీద మళ్ళీ jagan బొమ్మ, jagan అన్న సంపూర్ణిది, అది విరక్తి పుట్టింది జనాలకి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. పేరు. హ్మ్.
అట్లాంటి వీళ్ళు చేయరు అనుకుంటున్నాను నేను.
హ్మ్. అంటే అలా బొమ్మలేసి చేయరు గానీ, పేర్లు మార్చడం అంతే.
దాంట్లో పేరేముండదు.
హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు అది ఇంకా శాంతం ఆపేశారు కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కదా అది ఇష్యూ.
అవును. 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 మిగిలిన పథకాలన్నిటికి కూడా పేరు మార్చేస్తారా వీళ్ళు రేపొద్దున్న టీడీపీ?
ఖచ్చితంగా నాకు తెలిసి హెల్త్ యూనివర్సిటీ పేరు మళ్ళీ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం అని అధికారికంగా మారుస్తారు ఒకటి.
హ్మ్. అవును.
అట్లాగే ఇవన్నీ పథకాలకి పేర్లు మారుస్తారు, గోరుముద్ద ఇవన్నీ కూడా.
హుహు. హ్మ్. విద్యా కానుక.
మేబీ పవన్ కళ్యాణ్ ఏమన్నా జోక్యం చేసుకుంటే కొన్ని పేర్లు అట్లాగా వాళ్ళ పేర్లు కాకుండా ప్రముఖుల పేర్లు రావచ్చు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఆ మధ్యన అనౌన్స్ చేసింది ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్న క్యాంటీన్కి ఇప్పుడు మార్చరేమో మరి, అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ అనే చెప్పేశారు కదా.
హ్మ్. అంటే స్వాతంత్ర సమరయోధులా? హ్మ్. ఆ! అది మార్చరు. హ్మ్. అవును.
అతను అన్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ డొక్కా సీతమ్మ పేరు పెడదాం, ఇప్పుడైతే అది తన పార్టీ అధికారంలోకి వస్తే పెడదాం అనుకున్నారు.
హ్మ్. సీతమ్మ. అవును. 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 అది. అవును.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి అన్న క్యాంటీనే కంటిన్యూ చేస్తారేమో, ఆయన అబ్జెక్షన్ చేయకపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మోడీ గారి పథకాలు చూసుకుంటే ప్రధాని ఆవాస్ యోజన, ప్రధాని అనే ఉంటది ప్రతి దానికి. అక్కడ ఎవరో పేర్లయితే ఇంతకుముందు మీరన్నట్టు రాజీవ్ ఇలా పెట్టుకునేవారు అప్పుడు ఇందిరాగాంధీ.